పటాన్చేరు హాస్పిటల్ దగ్గర సిచ్యువేషన్ ని మనం చూస్తూ ఉన్నాం హరీష్ రావు ఇప్పుడే హాస్పిటల్ కి చేరుకు ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదరుస్తూ ఉన్నారు సో ప్రమాదం తర్వాత వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం కానీ అక్కడికక్కడే అంత మృతి చెందినట్టుగా తెలిసింది సో యువ నేత ఇక లేరు అన్న వార్త బీఆర్ఎస్ నేతలకు ఒక షాకింగ్ వార్తగానే మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది హాస్పిటల్ దగ్గర ఉన్న మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలతో సో హరీష్ రావు ఇప్పుడే హాస్పిటల్కు వెళ్లారు ప్రణీత రైట్ నా సిచ్యువేషన్ ఏంటి సో కుటుంబ సభ్యులని ఓదార్చడం అంటే పెద్ద ఛాలెంజ్గానే మారింది ఎందుకంటే వాళ్ళు నిజంగా ఇంకా వార్తను జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో రైట్ నా సిచ్యువేషన్ ఏంటి ప్రస్తుతం కాసేపు క్రితమే హరీష్ రావు ఇక్కడ అమేదా హాస్పిటల్కి చేరుకున్నారు పటాన్ చెరువులో ఉన్నటువంటి అమేదా హాస్పిటల్కి ఎగ్జాక్ట్లీ సెవెన్ ట్వంటీ ఆ టైంలో లాస్ట్ ఇయర్ ఇక్కడికి తీసుకొచ్చారు అయితే బ్రాడ్ డేడ్గా ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు ధృవీకరించారు సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీ ఈ రోజే సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి సో ప్రెసెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఒక స్పెషల్ వార్డులో అయితే నాస్య మృదేహాన్ని పెట్టారు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు కాస్తమే హరీష్ రావు చేరుకోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యులను అడిగిన వివరాలు తెలుసుకుంటున్నారు అయితే మనకు అన్నటువంటి సమాచారం ప్రకారం సికింద్రాబాద్ నుండి సదాశివపేట వెళ్తున్నటువంటి క్రమంలో సుల్తాన్పూర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది అయితే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కింది షామీర్పేట దగ్గర ఎక్కిన తర్వాత ఒక చివరి రైలింగ్ అక్కడ ఉన్నటువంటి సుల్తాన్పూర్ దగ్గర ఒక చివరి రైలింగ్కి కొట్టడంతోనే ప్రమాదం జరిగిందంటూ కూడా చుట్టూ స్థానికులు చెప్తున్నారు అయితే పోలీసులు మాత్రం ఇప్పటి వరకు కారణంగా ప్రమాదం జరిగింది అనేటువంటి దానిపైన మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు ఎందుకంటే ఆల్రెడీ అక్కడ నుండి టోయింగ్ వాహనంతో వెహికల్ని అయితే అక్కడ నుండి తరలించారు ప్రజెంట్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకునేందుకు ఇద్దరు కూడా లేరు అయితే ప్రజెంట్ లాస్యా చనిపోయింది మరోవైపు డ్రైవర్ అంటే డ్రైవర్ కం పియేగా ఉన్నటువంటి ఆకాశ్ వెహికల్ నడిపాడు సో అతడి పరిస్థితి విషమంగా ఉంది అతడు ప్రస్తుతం మియాపూర్లో ఉన్నటువంటి శ్రీకరా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు సో అతడు పూర్తిగా కోమాలో ఉన్నట్టు ఇక్కడ పోలీసులు చెప్తున్నారు So complete. ఇక్కడ నుండి అంటే కాసాపులోనే హరీష్ రావు వచ్చి మీడియాతో మాట్లాడేటటువంటి అవకాశం కనిపిస్తుంది మొత్తం ఈ ప్రమాదం గురించి సో అప్పుడు పూర్తి డీటెయిల్స్ తెలిసే అవకాశం ఉంది ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళ శ్రేబ్లష్లో అందిస్తున్న వివరాల ప్రకారం సికింద్రాబాద్ నుండి సదాశివ్పేట వెళుతున్నటువంటి క్రమంలోనే యాక్సిడెంట్ జరిగింది అయితే అక్కడ సదాశివపేటలో ఒక చిన్న కార్యక్రమం ఉంది అది అటెండ్ అయ్యేందుకు వెళుతున్నటువంటి టైంలోనే ఇవాళ ఉదయం షామీర్పేట్ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కింది ఫైవ్ థర్టీ ఆ టైంలో ఇంటి నుండి బయలుదేరిందంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు స్థానికులు చెప్పినటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ హరీష్ రావు వచ్చి వివరాలు వెల్లడించిన తర్వాత పూర్తి వివరాలు తెలిసేటువంటి అవకాశం కనిపిస్తుంది అయితే ఇక్కడికి తీసుకొచ్చినటువంటి వెంటనే బ్రాడ్ డేడ్గా తీసుకొచ్చినట్టు వైద్యులు ధృవీకరించారు అయితే కారు ఒకసారి యాక్సిడెంట్కి గురైనటువంటి విజువల్ చూస్తే కనుక కంప్లీట్ ఆ కారు వెనకల సీట్లో లాస్యా కూర్చొని ఉంది ముందర కేవలం డ్రైవర్ మాత్రమే ఉన్నాడు వీళ్ళ ఇద్దరు మాత్రమే ట్రావెల్ చేస్తున్నారు ఎక్కడ కూడా గన్మెంట్స్ కూడా లేనటువంటి సందర్భం చూస్తున్నాము సో వన్స్ ఆ రేలింగ్ని బలంగా ఢీకొట్టడంతోనే కంప్లీట్ లాస్యాకి సంబంధించినటువంటి రైట్ సైడ్ పార్ట్ అంటే టూ వర్డ్స్ హెడ్ నుండి కింది వరకు మొత్తం అంతా కూడా డ్యామేజ్ అయిపోయినటువంటి పర్సన్ అంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ సో ప్రజెంట్ హాస్పిటల్కి అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా చేరుకున్నటువంటి విషయాలు చూస్తున్నాము సో అయితే ఎవరిని వెల్లడివ్వడం లేదు కేవలం లీడర్స్ ఎవరైనా వస్తే వారిని మాత్రమే అలోచిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ నుండి నేరుగా లాస్యా నివాసానికి ఆమె మృతదేహాన్ని తరలించేటువంటి అవకాశం కనిపిస్తుంది ఎగ్జాక్ట్లీ ఒక ట్వెల్వ్ డేస్ క్రితమే అక్కడ నల్గొండ కేసీఆర్ సభ ముగిసినటువంటి వెంటనే తిరిగి వస్తున్నటువంటి క్రమంలో అప్పుడు కూడా ప్రమాదం చోటు చేసుకుంది కానీ ఆ ప్రమాదంలో లాస్యా బయటపడింది ఆ ప్రమాదంలో ఒక హోంగార్డు మరణించాడు అయితే దాని నుండి బయటపడుతుంది అనుకున్నటువంటి క్రమంలోనే ఎగ్జాక్ట్లీ ఒక ట్వెల్వ్ డేస్ గడిచినటువంటి వెంటనే లాస్యా ఈ విధంగా చనిపోతుందని ఎవరూ కూడా ఊహించలేదు ఎగ్జాక్ట్లీ సంవత్సరం క్రితమే ఫిబ్రవరి ఎయిటీన్త్ తన తండ్రి సాయన్న కూడా గత ఏడాది అనారోగ్య కారణాలతో మరణించారు సో లాస్యా సాయం ఆశయాన్ని నిలబెడుతుందని అందరూ కూడా భావించారు అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచింది కంటోన్మెంట్ సమస్యలన్నీ కూడా తీరుస్తుందని ఎంతో ఆశాభావంతో లాస్యాన్ని గెలిపించుకున్నాము కానీ ఇలాంటి ఒక ప్రమాదానికి గురయ్యి లాస్య చనిపోతుందని ఎవరైనా కూడా ఊహించలేదు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రజలు వ్యక్తం చేసినటువంటి ఆవేదన సో అవుటర్ రింగ్ రోడ్ పైన ఎగ్జాక్ట్లీ ఫైవ్ థర్టీ టు సిక్స్ మధ్యలో ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు కూడా చెప్తున్నారు సో అక్కడి నుండి నేరుగా అంబులెన్స్కి స్థానికులు ఫోన్ చేయడం ఆ తర్వాత పోలీసులు కూడా అక్కడికి చేరుకోవడంతో అవుటర్ రింగ్ రోడ్ నుండి దగ్గరగా ఉన్నటువంటి పటాన్ చెరువు ఆమెదో హాస్పిటల్కి హాస్యం తీసుకొచ్చారు సో అప్పటికే బ్రాడ్డెడ్గా చెప్పడంతో లోపల ఉన్నటువంటి ఫార్మాలిటీస్ అన్నింటినీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో కంప్లైంట్ చేయిస్తున్నారు మరోవైపు ఈ ప్రమాదానికి కారణమైనటువంటి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆకాష్ ప్రస్తుతం అతడికి కండిషన్ సీరియస్గా ఉంది అతడు కోమాలో ఉన్నాడు మియాపూర్లో ఉన్నటువంటి శ్రీకర హాస్పిటల్లో అతనికి ట్రీట్మెంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది సో అతడు పూర్తిగా కోలుకుంటేనే అసలు ఎలా జరిగింది అనేటువంటి వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది స్పాట్లో ఉన్నటువంటి వెహికల్ని మాత్రం ఆల్రెడీ అక్కడ నుండి తరలించారు వెహికల్ ప్రమాదానికి గురైనటువంటి తీరు చూస్తే ఖచ్చితంగా వన్ ఫార్టీ స్పీడ్లో వెహికల్ ఉన్నట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది దీంతోపాటు అక్కడ ఆ టైర్స్ ఫ్రంట్ టూ టైర్స్ కూడా కొద్దిగా పక్కకు వెళ్ళిపోయినటువంటి దృశ్యాలు కూడా మనకు ఆ డ్యామేజ్ అయినటువంటి వెహికల్ని చూస్తే అర్థమవుతుంది